అందరికీ నమస్తే, అందరు బాగున్నారా? కొర్రమట్టలతోటి చేపల పులుసు చేసినబ్బా. ఈ చేపల పులుసు మా నాయన కోసము టిఫిన్ పెడుతున్నా అనమాట.
తెలంగాణ
తెలంగాణలో మృగశిర కార్తె రోజు compulsory ga చేపల పులుసు తింటామబ్బా. మీరు కూడా ఒకసారి నా స్టైల్లో చేపల పులుసు ట్రై చేయరి, సూపర్ ఉంటుంది. ఇది కొరమటల పులుసు కాబట్టి నూనె జరంతా ఎక్కువనే పడుతుంది. ఆవాలు కూడా వేసుకోవాలి. వేసుకున్నాక కరేపాకు, అట్లనే అల్లం వెల్లుల్లి పేస్టు, ఉల్లిగడ్డ పేస్టు అన్నీ కలిపి ఇక్కడ గ్రైండ్ చేసినబ్బా. అది కూడా వేసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకున్నాక పసుపు కూడా వేసేసుకోవాలి. తగినంత కారం కూడా వేయాలబ్బా.
కొంచెం
ఉప్పు కూడా వేసిన తర్వాత కొరమట ముక్కలు కూడా వేసేసుకోవాలి. కొరమట ముక్కలు మంచిగా గడగాలి, లేకపోతే మట్టి వాసన వస్తాయి అన్నమాట. చూపిస్తున్న విధంగా ఒక రెండు నిమిషాలు అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. గంటెతోటి కలపొచ్చు. వేసిన తర్వాత ఇంకా పులుసు పోసేసిన తర్వాతనైతే ఒక్కసారి కలపొచ్చు, కానీ ఉడికిన తర్వాత అయితే ముక్కలు కలపొద్దబ్బా, లేకపోతే చెల్లా చెదరైపోతాయి. అదైతే గుర్తుపెట్టుకోరి మీరు. ఇంక ఇక్కడ పులుసు అయితే పోసేసి తగినన్ని వాటర్ కూడా వేసేసి twenty to twenty five minutes మంచిగా ఉడకనియాలన్నమాట మీడియం ఫ్లేమ్లో.
చేపల.
పులుసు ఉడుకు పట్టంగానే మసాలాలు అయితే వేసుకోరబ్బా. ధనియాల పొడి, జీలకర్ర పొడి, కొంచెం గరం మసాలా కూడా వేసుకోరి. ఇంకా ఫ్లేవర్ అయితే అద్దిరిపోతామట జీలకర్ర మెంతుల పొడి ఎక్కువ వేసుకోవడం వల్ల. కొర్రమటల పులుసు అయితే ట్వంటీ ఫైవ్ మినిట్స్ తర్వాత రెడీ అయిపోతుందబ్బా. కొత్తిమీర పచ్చిమిర్చి వేసి దింపేసుకోరి. అందరూ మిరగం రోజు ఇట్లా కర్రీ చేసుకొని తినురబ్బా. చేపల పులుసు అయితే ఖతర్నాక్ ఉంటుంది. ఒక గంట తర్వాత తింటే ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టుర్రి, సబ్స్క్రైబ్ చేసుకోరి. Thanks for watching. Bye.